Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. వాళ్ళ మరో సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది స్వీట్ పులావ్ లేదా జర్దా పులావ్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మా ముస్లిమ్స్కి ట్రెడిషనల్ రెసిపీ అనమాట ఇది. మరి ఈ సూపర్ టేస్టీ zarda rice లేదా sweet pulav recipe ప్రాసెస్ ఏంటో క్లిక్ అయితే వేయండి.
బెల్లంతో చేసే ప్రతి స్వీట్లోనూ కొంచెం ఒక గుప్పెడంతా పంచదార వేయడం నాకు అలవాటు, సో వేసాను. మనకి వాటర్ కూడా మరిగిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనం వాష్ చేసి ఉంచుకున్న రైస్ వేసుకుందాం. రైస్ కుక్ చేసుకోవాలండి. రైస్ నైంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం బెల్లం కరిగిపోయింది కదా, దీంట్లో ఒక టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ హాఫ్ వేసి మిక్స్ చేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేయాలండి. నెక్స్ట్ మనకి ఈలోపు రైస్ కూడా ఎంతవరకు కుక్ అయిందో చెక్ చేసుకుంటూ ఉండాలి. బాగా నాని ఉన్న రైస్ కదా, చాలా త్వరగా కుక్ అయిపోయిద్ది. సో చూస్తున్నారు కదా, ఫుల్గా వచ్చేసింది బౌల్ నిండా రైస్. వాటర్ ఉన్నాయి కాబట్టి అంత టాప్ వరకు వచ్చేసిందండి, పర్లేదు. సో నేను ఇప్పుడు ఒకసారి మీకు మెతుకు ఎలా ఉడకాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉండాలి, మరీ ఎక్కువ ముద్దగా అయిపోకూడదు, పలుకులుగా ఉండకూడదు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని డ్రైన్ చేసుకోవాలి. ఒక స్ట్రైనర్ సహాయంతో ఇలా వాటర్ మొత్తం డ్రైన్ చేసేసుకోవాలి. ఈ వాటర్ మొత్తం డ్రైన్ చేసిన తర్వాత ఈ రైస్లో మనం ఇందాక తీసుకున్న నెయ్యి ఉంది కదా, అది వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఎందుకు మిక్స్ చేస్తున్నామంటే రైస్ అనేది కలిసిపోకుండా శుద్ధలా అయిపోకుండా ఉంటుంది. తర్వాత నేను మూడు కలర్స్ వేస్తున్నానండి. సో ఒక్కొక్క బౌల్లో ఒక్కొక్క కలర్ తీసుకున్నాను. Green, yellow and red colour food colours తీసుకున్నాను మన zarda rice కలర్ఫుల్గా ఉండడానికి. మనం కుక్ చేసి ఉంచుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ ఒక్కొక్క గరిటె ఈ బౌల్స్లో వేసి సోక్ చేస్తున్నాను, ఆ కలర్ అనేది ఆ రైస్ అబ్జర్వ్ చేయడానికి. తర్వాత ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి మనం నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ కోసం. ఈ గిన్నెలో మనం నెయ్యి కలిపి ఉంచుకున్న రైస్ వేసుకోవాలి ఫస్ట్. ఇలా రైస్ అరేంజ్ చేసుకున్న తర్వాత మనం బెల్లం పాకం రెడీ చేసుకొని ఉంచాం కదా, ఆ బెల్లం పాకం దీంట్లో వేసి మొత్తం ఆ పాకం అనేది రైస్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం రైస్ మొత్తం పట్టేలాగా, పాకం మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో లిడ్ పెట్టి కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లోనే పెట్టండి, లో ఫ్లేమ్లో పెట్టకండి, కంపల్సరీ హై ఫ్లేమ్లోనే పెట్టాలి. ఒక టెన్ మినిట్స్ మధ్య మధ్యలో ఇలా తీసి కలుపుకుంటూ ఉండండి, అంటే పాకం ఏదైనా పైకి వస్తే మళ్ళీ స్ప్రెడ్ అయ్యిద్దని ఈవెన్గా. సో టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి పాకం అబ్జర్వ్ అయిపోయి కొంచెం చమ్మలా ఉంటుంది. ఈ స్టేజ్లో మనం ఫుడ్ కలర్ వేసి ఉంచాం కదా, అందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఓన్లీ రైస్ వరకు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు అరేంజ్ చేసుకోవాలి.
మీకు కావాలంటే ఒకే కలర్ కూడా వేసుకోవచ్చు, మొత్తం ఒకే ఫుడ్ కలర్ కూడా వేసేసుకోవచ్చు. మొత్తం రైస్ ఒకే కలర్ ఉండాలి అనుకుంటే. నేను ఇలా ఉంటే కొంచెం కలర్ఫుల్గా పిల్లలు అట్రాక్టివ్గా తింటారు అని చెప్పి ఇలా పెట్టాను. తర్వాత కొంచెం నెయ్యి అప్లై చేసుకొని పైన మనం మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా అప్లై చేసుకొని లిడ్ పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో అలా వదిలేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి రైస్ మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఈ రైస్ ఎందుకు కలుపుకోవాలంటున్నానంటే మనం పైన కలర్ ఫుడ్ కలర్స్ డిఫరెంట్ కలర్స్వి వేసి ఉంచాం కదా, అది రైస్ మొత్తం స్ప్రెడ్ అవ్వడానికి ఇలా ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో మిక్స్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని మరికొన్ని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా ఎంత పలుకులుగా ఉందో రైస్, మనకి చాలా పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది. మా ట్రెడిషనల్ ఫుడ్ డెఫినెట్గా ట్రై చేయండి ఈ రెసిపీని.
కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, డెఫినెట్గా ట్రై చేయండి. మరి నేను చూపించిన ఈ zarda rice sweet pulao recipe నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, bye bye.